मेरे को भी पानी पकड़ के
ఇప్పుడే అంట్లయితే కడిగేసుకొని వచ్చేసాను. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసేయాలి. టైం వచ్చేసి 8:10 అవుతుందన్నమాట. ఇంకా త్వర త్వరగా వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఈరోజు నేనేం కర్రీ చేస్తున్నాను అంటే చామదుంపల కర్రీ చేస్తున్నాను. ఈ చామదుంపలను అయితే ముందుగా వాష్ చేసేసాను. అలానే ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు చేసేసుకుంటా. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. మార్నింగ్ రైస్ అయితే ఇది మిగిలిపోయింది. దీనికి ఇంకొక గ్లాస్ రైస్ అయితే పెట్టేసుకున్నాను నేను.
మళ్ళీ అన్నీ వచ్చేదాకా టైం కుదరదు, డబ్బులు కూడా లేవంటాడు ఆయన, మళ్ళీ నువ్వు రాలేవు అని చెప్పేసి రా రా అంటున్నాడు.
అబ్బా ఉండు,
నేను ఉంటాను.
నేను మాట్లాడతా.
నానమ్మ వచ్చేయమంటుంది మళ్ళీ.
నేను మాట్లాడుతున్నా.
తెరేష్ బాబాయ్ పెళ్ళి అయిపోయిన తర్వాత నానమ్మ, అమ్మమ్మ, శిరీష అందరూ వస్తారంట మళ్ళీ.
అవసరం లేదు. ఫోన్ చేయమంటే
ఎవరు చేయి ఇప్పుడు దేనికి తినా తీస్తున్నా,
ఎట్లా పడితే అట్లా పోతుంటా కర్రీ.
ఆన్ చేసి ఉంది.
ఏం చేస్తాం మరి? ఎవరుంటున్నారు ఇంటి దగ్గర అనేసి అనింది. అంటే నేనన్నా వీళ్ళు ముగ్గురు ఉంచుదాం అనేసి అనుకున్నాను, నువ్వు తీసుకురమ్మనేసి అన్నావుగా అంటే ఈసారి పంపిద్దాంలే అనేసి అన్నాను.
నేను మాట్లాడతా కదా.
ఈసారి పంపిస్తుందంట. మా పెళ్ళి అయిపోయిన తర్వాత నానమ్మ, అమ్మమ్మ అందరూ వస్తారు.
నేను అప్పుడు కాలేజ్కి వెళ్తా.
వెళ్ళు.
నేను అప్పుడు స్కూల్ పోతా.
పో.
చాలా.
ఉన్నట్టుండి sudden గా ప్రయాణం అయితే తగిలిందనమాట. రేపు మార్నింగ్ మళ్ళీ విజయవాడ వెళ్ళాల్సి వస్తుంది. నేను మా వారు కలిసే వెళ్తాము. పిల్లల్ని అయితే ఇంట్లోనే ఉంచేస్తాను. ఇద్దరు ఎలా ఉంటారో చూడాలి. ఫస్ట్ టైం వాళ్ళైతే ఉండటం. మేము ఎవరూ లేకుండా, ఇద్దరిలో ఎవరొకరు ఉన్నప్పుడైతే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, కానీ మేమిద్దరం లేకుండా ఫస్ట్ టైం అయితే పిల్లలు ఉండబోతున్నారు. చూడాలి వాళ్ళు అయితే ఉండగలుగుతారా లేదా అనేసి. వాళ్ళ కోసం అయితే వంట అన్నది చేసేసి వెళ్తాను. రేపు మళ్ళీ వాళ్ళు చేసుకోరు కూడా, వాళ్ళకి తెలియదు. samedha కూడా వంట చేయటం అయితే రాదు. నేనే ఇంకా వాళ్ళ కోసం అయితే వంట చేసేసి వెళ్తాను. మళ్ళీ రేపు నైట్ అంటే ఈవినింగ్ 5:30కి 6కి అక్కడ ట్రైన్ అయితే ఉంది. మళ్ళీ అది రిటర్న్ ట్రైన్లో మళ్ళీ నైట్ 11కి అయితే ఇక్కడికి వచ్చేస్తాను. ఆ రోజంతా ఎలా ఉంటారో చూడాలి మరి వాళ్ళని. చామదుంప టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. లడ్డు, ఏ లడ్డు, లడ్డు వెళ్తున్నాం మరి, సరేనా? రేయ్ జాగ్రత్తగా ఉంటారా? వెళ్తున్నా, సరేనా? తమ్ముడు జాగ్రత్త. ఫోన్ చెయ్యి, నువ్వు వంటలు ఏం పెట్టమాకు. రీఛార్జ్ చేద్దాంలే కానీ ఫస్ట్ నువ్వు అయితే వాడిని జాగ్రత్త చూసుకో. ఫోన్ చేయండి, ఫోన్ ఉంది కదా. నాకు మంగళగిరిలో అయితే కొద్దిగా బ్యాంక్ పని అయితే ఉందన్నమాట. దానికోసం అయితే ఇప్పుడు నేను అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది. ఈవినింగ్ 7కి ఆ టైంకి అయితే కన్ఫర్మ్ అయిందనమాట. అందుకోసమని ఇంకా sudden గా అయితే ప్రయాణం అయితే స్టార్ట్ చేశాను నేను. మేము వచ్చేసి లాస్ట్లో ఉన్నామన్నమాట. ఎంట్రన్స్లో అయితే బాగా ఎక్కువగా క్రౌడ్ అన్నది ఉంటుంది కాబట్టి ఇంకా లాస్ట్ అయితే వచ్చేసాము. ఇక్కడైతే కొద్దిగా పబ్లిక్ తక్కువే ఉన్నారు. చూడాలి లింగంపల్లిలో మరి ఫుల్ అయింది అంటే ఇక్కడ మనకు సీట్లు అయితే దొరకవు.
అది కూడా వెనకనే ఉంది.
ఫుల్ పబ్లిక్ అయితే ట్రైన్ అయితే ఈ విధంగా ఉంది. అంతా ఎలక్షన్ కోసం అనేసి ఇలాగైతే బయలుదేరుతున్నట్టున్నారు జనాలు. ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు. ట్రైన్ అయితే ఫుల్ రష్ ఉందన్నమాట. ఒక కాలు మీద నించొని వస్తున్నట్టుంది. అంతా ప్యాక్ అయిపోయింది ఎక్కడికక్కడ. ఇక్కడ ఏదో ట్రైన్ ఆపారు కదా అనేసి కొంచెం కింద అయితే దిగారు. విజయవాడ వెళ్ళాలా? తెరేసుకి ఫోన్ చేసి మేమైతే మంగళగిరి స్టేషన్కి వచ్చేసాము. ఎండ చూడండి. మంగళగిరిలో అయితే ట్రైన్ దిగేసాము. ఎండ అయితే బాగా అదిరిపోతుంది ఇక్కడ. ఎవరు వచ్చాడంట?